మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వెచ్చ రాము జ్యువెలర్స్. డెబ్బై ఏళ్లుగా అదే నమ్మకం, నాణ్యతతో విశ్వసనీయమైన బ్రాండ్ గా పేరుగాంచిన వెచ్చ వారి వెచ్చ రాము జ్యువెలర్స్ లో ప్రతి ఆభరణం ప్రత్యేకమైనది. మా వద్ద అత్యంత నాణ్యమైన exclusive nine one six hallmark బంగారు ఆభరణములతో పాటు వెండి ఆభరణాలు కూడా లభించును మరియు కస్టమర్ ఆర్డర్ పై తయారు చేసి ఇవ్వబడును. విచ్చేయండి వెచ్చ రాము Jewellers, gold and silver jewellers merchant, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం. Cell eight six double eight zero three two eight six two.
Welcome to I P M News. బాహుదా నది బ్రిడ్జ్ పనులు ప్రారంభమయ్యేనా? ప్రజల ఆవేదన, వాహనదారుల బాధ, రాజకీయ హడావుడి మాత్రమే. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బాహుదా నది బ్రిడ్జ్ ఒకప్పుడు రెండు రాష్ట్రాల మధ్య రాకపోకలకు ప్రాణదారం. కానీ నేడు అదే వంతెన వాహనదారులకి వేదనగా మారింది. రెండేళ్ల క్రితం శ్రీ శేషవతి అమ్మవారి జాతర సందర్భంగా భారీ లారీ లోడుతో బ్రిడ్జ్ సగభాగం కూలిపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ తర్వాత ప్రజల ఒత్తిడి, వ్యాపారుల విలాపం, అధికారుల తాత్కాలిక చర్యలతో కేవలం చిన్న వాహనాలకు మాత్రమే రవాణా సౌకర్యం కల్పించారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు అట్టహాసంగా ఇరవై కోట్ల నిధులు మంజూరు చేసి కొత్త బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేసినప్పటికీ ఆ పనులు కాగితాలకే పరిమితమయ్యాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసరికి మాజీ మంత్రి అప్పలరాజు గారు రాత్రికి రాత్రే శంకుస్థాపన చేసి ఫోటో సెషన్తో ముగించారు. కానీ ప్రజలకు ఉపయోగం ఏమీ లేకుండా నిర్మాణ పనులు నిలిచిపోయాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు దాటినా ఈ బ్రిడ్జ్ పనులపై ఒక్క అడుగు ముందుకు వేయలేదు. పగిలిన వంతెనపై రోజు ప్రాణాలతో ఆడుకుంటూ ప్రయాణించే వాహనదారులు, పాదచారులు విసుగుతో ఉన్నారు. ప్రజల అభిప్రాయం ఏంటంటే, బాహుదా వంతెన నిర్మాణం ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన చేపట్టి పూర్తి చేయాలని ఇచ్చాపురం పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ హడావిడి కాకుండా ఈసారి నిజంగా బ్రిడ్జ్ కనెక్ట్ అవుతుందా అన్నదే ఇప్పుడు అందరి ప్రశ్న.